హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ చేసేయండి. ఇవాల్టి వీడియో అయితే మనీ సేవ్ చేయాలనుకునే ఆడవాళ్ళందరి కోసం చేస్తున్నాను. సో అదేంటంటే మనము 30 రూపీస్ సర్ఫ్ ఎక్సెల్ సోప్తో 5 మంత్స్కి సరిపడా Surf Excel Matic Liquid ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ 5కి అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో సింపుల్గా మనకైతే 300 to 400 rupees అవుతుంది 1 మంత్కి. అలాగే 5 మంత్స్ వరకు అయితే మనకి చాలా మనీ అయితే వేస్ట్ అవుతుంది కదా. సో ఆ వేస్ట్ అయ్యే మనీ అంతా సేవ్ చేసుకోవడానికి మీకోసం ఒక మంచి సొల్యూషన్ అయితే కనిపెట్టాను. మీకు యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి ఇప్పుడే, ఎందుకంటే మీకు నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీనికోసం మీరు 30 రూపీస్ సర్ఫ్ ఎక్సెల్ సోప్ తీసుకొని అది ఒక చిన్న సైజ్ బకెట్లో పెట్టేసి బకెట్ నిండుగా వాటర్ పోసుకోండి. బకెట్ నిండుగా పోసుకుంటే మీకు ఎంత వాటర్ అయితే పోసుకుంటారో అంత లిక్విడ్ అనేది వస్తుంది. ఇది సర్ఫ్ ఎక్సెల్ సోప్ తోటే కాదండి, రిన్ సోప్తో లేదంటే మీరు ఏదైతే బట్టల సోప్ యూస్ చేస్తారో దాంతో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే సర్ఫ్ ఎక్సెల్ సోప్ అనేది కొంచెం క్వాలిటీ బాగుంటుందని చెప్పి నేను దీంతోటే చేస్తూ ఉంటానన్నమాట. వాటర్లో పెట్టిన తర్వాత 5 అవర్స్కి ఒకసారి మూత తీసి ఏదైనా పొడవుగా ఉన్న కర్ర లాంటిది తీసుకొని దాన్ని తిప్పుతూ ఉండాలండి. ఆ సోప్ అంతా కరుగుతూ ఉంటుందన్నమాట. మనం తిప్పినప్పుడల్లా అదంతా కరుగుతూ ఉంటే మనకి లిక్విడ్ అనేది ఈజీగా ఫామ్ అవుతుంది. ఒకవేళ మీరు నైట్ టైంలో చేస్తున్నట్లయితే అలా నైట్ అంతా అలా వదిలేసేయండి. సో సోప్ చూసారా ఇంకా ఎంత మిగిలిందో. ఈ సోప్ అంతా కరిగేంత వరకు మనం లిక్విడ్ ప్రిపేర్ చేసుకుంటూనే ఉండొచ్చు ఎన్ని మంత్స్ వరకు అయినా. కానీ మినిమం 5 మంత్స్ వరకు చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఎన్ని నెలలైనా మనం సోప్ కరిగే వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఒక నైట్ అంతా వదిలేసాను నేను. నైట్ అంతా వదిలేసిన తర్వాత మనకైతే లిక్విడ్ ఫామ్ అయింది. చూస్తేనే అర్థమవుతుంది కదండి, అది Surf Excel Matic Liquid లాగే చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. నేనైతే ఇలా బాటిల్ ఒకటి తీసుకొని ఆ చిన్న బాటిల్ మూత ఇలా కట్ చేసేసుకున్నాను పైది. సో దాంతో ఇలా మొత్తం ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నాను అనమాట ఒక 1 మంత్ కోసం. అదంతా ఆ బాటిల్లో సరిపోయింది. తర్వాత మళ్ళీ దాంట్లో వాటర్ నింపి పెట్టుకున్నాను అనమాట నెక్స్ట్ మంత్ యూస్ చేసుకోవడం కోసం. ఇదైతే పాడైపోవడం అలా ఏం ఉండదండి, మనం ఎన్ని మంత్స్ వరకు అయినా అలా ఉంచేసుకోవచ్చు బాటిల్స్లో. సో చూసారా, ఇదైతే ఎలా వర్క్ అవుతుందో మీకు చూపిస్తాను. నార్మల్గా లిక్విడ్ అయితే ఇది 10 రూపీస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను వేసాను కదా, అంత అయితే ఒక 10 రూపీస్ ఉంటుంది. సో చూసారా, మనకైతే చాలా సింపుల్గా 30 రూపీస్లో మనకైతే ఎంత లిక్విడ్ వచ్చింది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.